అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దాదాపుగా 3200 కోట్లు మద్యం కుంభకోణం జరిగింది అని సిట్ విచారణ జరుగుతోంది. దాదాపుగా ప్రాథమికంగా ఆధారాలు సేకరించి ఇప్పటి వరకు 9 మందిని అరెస్ట్ చేశారు. అయితే ఇందులో ఒక పెద్ద సంచలన అంశం బయటకు వచ్చిందండి, ఇప్పటి వరకు రాని అంశం. ప్రతిరోజు అంటే ఈ దర్యాప్తులో ప్రతిరోజు ఏదో ఒక అంశం బయటకు వస్తూనే ఉంది. అందులో తాజాగా వచ్చిన అంశం ఏంటంటే, అసలు వీళ్ళు లిక్కర్లో సంపాదించిన అక్రమ సొమ్ముతో టాంజానియాలో ఒక ఇనుప కర్మాగారం, ఒక ఐరన్ ఫ్యాక్టరీ పెట్టాలి అనుకున్నారంట. దీనికి సంబంధించి ఓవరాల్ లిక్కర్ స్కామ్లో ప్రణోయ్ ప్రకాష్ అనే వ్యక్తి రింగ్ మాస్టర్. అతనికి అంతర్జాతీయ లావాదేవీలు, అంతర్జాతీయ కంపెనీల్లో ఎక్కడెక్కడ ఏం పెడితే బాగుంటుంది, అక్కడికి ఈ నిధులు ఎలా చేరవేయాలి, ఈ మొత్తం దానిలో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, తెలిసిన వ్యక్తి, రింగ్ మాస్టర్ అంటారు ఆయన్ని. సో ఆయనతో కలిసి వైసీపీ నాయకులు కొంతమంది ఈ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పుడు 3200 కోట్లు స్కామ్ జరిగింది, సంపాదించారు అక్రమంగా. అందులో ఎన్నికల్లో కొంతమంది ఖర్చుకి ఒక 500 కోట్ల నుంచి 800 కోట్ల వరకు కొంతమందికి ఇచ్చారు, ఎంపీ అభ్యర్థులకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు చాలామందికి ఇచ్చారు. అలా ఇవ్వగా సుమారుగా ఒక 2000 కోట్లకు పైగా అమౌంట్ మిగిలి ఉంది. దీనిలో కొంతమంది స్థలాలు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కున్నారు, సినిమాలు తీసుకున్నారు. వాళ్ళు ఎంతో చిలక్కొట్టు ఉంటుందిగా, 1 కోటి రూపాయలు తీసుకున్న దానిలో 10 లక్షలు 15 లక్షలు చిలక్కొట్టు ఉంటుంది కదా ఈ బ్యాచ్కి. వీళ్ళందరూ చిలక్కొట్టుడు పోగా మిగిలిన 2000 కోట్లతో ఇతర దేశాల్లో ఇన్వెస్ట్ చేయాలి అని ప్లాన్ చేసి ఆఫ్రికా ఖండంలో టాంజానియా అనే దేశంలో ఐరన్ ఓర్, ఈ ఇనప శుద్ధి కర్మాగారాన్ని పెట్టాలి అని ప్లాన్ చేశారంట. దానికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ వాళ్ళ సన్నిహితుడైన వెంకటేష్ నాయుడు, వీళ్ళు ముగ్గురు కలిపి ఆ దేశానికి కూడా వెళ్ళారంట. వెళ్ళి అక్కడ స్థలాన్ని, అక్కడ ఫ్యాక్టరీ పెడితే ఎంతవరకు వర్కౌట్ అవుద్ది ఇదంతా కూడా పరిశీలించి వచ్చారంట. ఇది తాజాగా సిట్ దర్యాప్తులో తేలింది. ఈ సిట్కి ఎలా తెలిసిందంటే, ఈ ప్రణోయ్ ప్రకాష్ అనే వ్యక్తి సిట్కి మొత్తం వాంగ్మూలం ఇచ్చేశాడు. ఏం జరిగింది, తన పాత్ర ఏంటి, తనని ఎవరెవరు ఎప్పుడు సంప్రదించారు, వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయని చెప్పారు, ఆ డబ్బులు ఏ విధంగా వచ్చాయి, దాన్ని ఎక్కడెక్కడ ఎంతెంత ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు, ఇదంతా కూడా ఆయన సిట్కి వాంగ్మూలం ఇచ్చాడు. ఇదే వాంగ్మూలంలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో చాలా సంచలనమైన అంశాలు ఉన్నాయి. ప్లస్ ఏ ఏ అభ్యర్థికి ఎంత ఇవ్వాలనుకున్నారు, ఈ డబ్బులన్నీ కూడా ఈ లిక్కర్ కంపెనీల నుంచి వచ్చిన ముడుపుల డబ్బులన్నీ కూడా తాడేపల్లిలోనే ఒక ఫ్లాట్ అద్దెకి తీసుకున్నారంట. ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకొని ఆ ఫ్లాట్లోనే ఈ సంచులు ఉంటాయి కదా, సంచులు అండ్ అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టెల్లో లక్షల లక్షల డబ్బులు తెచ్చి ఆ ఫ్లాట్లో దాచారంట. దాచిపెట్టి ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఇవ్వాలి, ఎంతెంత డంప్ చేయాలనేది నిర్ణయించారు. డైలీ వెళ్ళేవన్నమాట. ఇలా వెళ్ళడానికి గ్రామ స్థాయిలో ఫీల్డ్ లెవెల్లో కొంతమంది ఉద్యోగులను తీసుకున్నారు.
దాదాపుగా ఒక 100-120 మందిని తీసుకున్నారు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి ఎంత ఇవ్వాలి, ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడికి ఎంత ఇవ్వాలి, ఏ ఏ లిక్కర్ షాప్ నుంచి ఈరోజు ఎంత వచ్చింది, ఇదంతా కూడా వాళ్ళు లెక్కలు వేసుకొని, అంటే ముడుపులు తీసుకోవడానికి ఒక హయ్యర్ లెవెల్ టీం, ఎందుకంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయనేది తెలియకూడదు కదా. ముడుపులు డెలివరీ చేయడానికి చిన్న చిన్న వాళ్ళు, డెలివరీ బాయ్స్ టైపు. ఈ టీమును మొత్తాన్ని మెయింటైన్ చేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. యాక్చువల్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక సెపరేట్ టీమును మెయింటైన్ చేశారని ఎప్పటి నుంచో 2022-23 నుంచి అందరికీ తెలుసు. ఏదో ఆయన దగ్గర ఉన్న టీంతో సర్వేలు చేపిస్తాడని, నియోజకవర్గాల వారీగా ప్రజాభిప్రాయం తీసుకుంటారని, లేదా పొలిటికల్ ఇంటెలిజెన్స్ వర్క్ ఏమైనా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సర్వే రిపోర్ట్ ఇస్తారని మాత్రమే అందరూ అనుకున్నారు. కానీ అది కాదు ఆయన చేసేది. ఈ మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన ముడుపులను డెలివరీ చేయడానికి ఆయన దగ్గర టీంని వాడుకున్నారు అనేది సిట్ దర్యాప్తులో తాజాగా వెల్లడైన అంశం. సో సిట్కి ఎలా తెలిసిందంటే ప్రణోయ్ ప్రకాష్ ఇచ్చిన వాంగ్మూలం. ఈ వాంగ్మూలం ఇప్పుడు ఈ కేసు మొత్తంలో మూలాలు చిక్కుముళ్ళన్నీ విప్పేస్తుంది. అంతిమ లబ్ధిదారు ఎవరు, 3200 కోట్లు కొట్టేశారు సరే, అవి ఎవరి దగ్గరికి వెళ్ళాయి అనే చిక్కుముడి ఆ 3200 కోట్లకు సంబంధించి ముడి వీడిపోతుంది. ఒక 5 ఎంపీ అభ్యర్థులు, ఒక 43 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, వాళ్ళందరికీ సుమారుగా ఒక 350 నుంచి 400 కోట్ల వరకు వెళ్ళాయి ఈ క్యాండిడేట్స్కి. అలా కాకుండా మిగిలిన అమౌంట్లో కొంతమంది ఈ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తలో కొంత లెక్క తీసుకున్నారు. ఒకరు 5 తీసుకున్నారు, ఒకరు 10 తీసుకున్నారు, ఒకళ్ళేమో వాళ్ళ కంపెనీలో ఒక 50 డిపాజిట్ చేసుకున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు తీసుకున్నారు. ఒక ఆయనేమో సినిమా తీశాడు, రాజకేశ్ రెడ్డి గారు ఒక 2-3 సినిమాలు తీశారు. ఇంకొక ఆయనేమో హైదరాబాద్లో 2 చోట్ల విల్లాలు కొన్నారు, ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు. ఇలా తలో కొంత తలో కొంత తీసుకున్నారు. ఇదంతా కూడా సిట్ దర్యాప్తులో వెల్లడైన అంశాలే, నేను సొంతంగా చెప్తున్నది కాదు. సో ఫైనల్గా ఉన్న డంప్ అమౌంట్లో కొంత ఎన్నికల్లో ఖర్చు చేశారు, మిగిలిన దాంతో ఐరన్ ఫ్యాక్టరీ పెట్టాలి అనుకున్నారు. సో ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో ఎన్నికల్లో, రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డేనే ఈ ప్రణోయ్ ప్రకాష్ అనే వ్యక్తి రింగ్ మాస్టర్ కాబట్టి అతను దొరికితే మొత్తం అన్నీ సిట్కి దొరికిపోతాయి కాబట్టి, అంటే తెలిసిపోతాయి కాబట్టి అతన్ని దుబాయ్ పంపించారంట. అతను మ్యాక్సిమం దొరకకుండా చూసుకున్నారు. కానీ సిట్ దర్యాప్తులో వీళ్ళు చెప్తున్న ప్రతి వాంగ్మూలం, అంటే రాజకేశ్ రెడ్డి గారు కావచ్చు, ధనంజయ రెడ్డి గారు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, బాలాజీ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్లో, ఫోన్ కాంటాక్ట్లో ప్రణోయ్ ప్రకాష్ ఉంది, ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించి కూడా. సో దీంతో ఇతను ఎవరు అని సిట్టు అనుమానించి ఆరా తీస్తే అందరితోనూ ఇతను కాంటాక్ట్లో ఉన్నాడంటే ఇతను ఏదో పెద్ద తలకాయ అయి ఉంటాడని చెప్పి అతను ఎక్కడున్నాడని చెప్పి అతని నెంబర్ని ట్రేస్ చేసి అతను దుబాయ్లో ఉంటే అతన్ని తీసుకొచ్చి అతన్ని విచారిస్తే ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో ఈ సంచలనమైన అంశాలు బయటకు వచ్చాయి. సో ఇది ఇప్పటి వరకు లిక్కర్ ఫ్యాక్టరీ, ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్ నిర్ధారించిన అంశాలు. ఇవన్నీ కూడా న్యాయస్థానానికి ఇవ్వాలి, న్యాయస్థానానికి తగిన ఆధారాలు ఇవ్వాలి, న్యాయస్థానం నమ్మాలి, వీళ్ళు దోషులే అని నిర్ధారించాలి, అప్పుడు చట్ట ప్రకారం శిక్షించాలి. ఇవన్నీ జరిగినప్పుడు టైం పడుతుంది. ప్రస్తుతానికి ఇది ఇన్వెస్టిగేషన్ దశలో మాత్రమే ఉంది అనేది మర్చిపోకూడదు. Thank you.